ఈ వీడియో మీకంట పడితే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. ఎందుకంటేనండి పిడికెడు ఉప్పుతో మీ అప్పులన్నీ కూడా మటుమాయమని చెప్పొచ్చు. కోట్ల అప్పున్నా సరేనండి మీరు తీర్చుకోగలుగుతారనమాట. చాలామందికి ఉప్పు గురించి తెలుసు, కానీ ఉప్పుతో చేసుకునే కొన్ని పరిహారాలండి మనకేంటంటే గనక మేలు చేస్తాయని తెలియవు. ఏంటంటే ఉప్పుని ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. అంటే రాళ్ళ ఉప్పు కావచ్చు, కల్లుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, అలానే కాకుండా ఏంటంటే కనుక గల్లులుప్పు ఇలా పిలుస్తూ ఉంటారనమాట. మనం ఏంటంటే చెప్పాలంటే ఇది ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. మన పెద్దవారు మన ఇంట్లో మన అంటే నానమ్మల కాలం నుంచి కూడా మనం ఉప్పుని ఈ ఉప్పునే వాడతాం. ఇప్పుడు ఏంటంటే కనుక సన్నుప్పు వచ్చిందని అది వంటల్లో వాడుతున్నాం, కానీ ముఖ్యంగా అయితే ఈ క్రిస్టల్ సాల్ట్ అనేది మనం వాడేవారన్నమాట. ఇదేంటంటే కనుక దొడ్డుప్పుగా పరిగణిస్తుంది, గల్లులుప్పు అని కూడా అంటూ ఉంటాం కదా. ఈ ఉప్పుకి ఏంటంటే కనుక అతీత శక్తి ఉంటుందండి. ఇది చాలా చాలా అంటే పవర్ఫుల్ అని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఇది మనకేంటంటే కనుక మన అప్పుని తీర్చడానికి చక్కగా పనిచేస్తుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. మనకేంటంటే మన జీవితంలో అండి మనం సంపాదించింది సరిపోకనో, లేదో మన దగ్గర లేకనో, మనకేదో అవసరం ఉండో మనం ఏంటంటే అప్పు చేస్తాం. అప్పు చేసేటప్పుడు ఎంత చక్కగా అప్పు చేస్తాం, ఎంత ధైర్యంగా అప్పు చేస్తామో, తీర్చేటప్పుడు మాత్రం అప్పుని అంటే చాలా బాధపడతాం, ఇబ్బంది పడతాం. మనం చూస్తూ ఉంటాం ఉన్నవన్నీ కూడా అమ్ముకున్నా కానీ అప్పు అనేది తీరక మనం ఏంటంటే చాలా అంటే బాధలు ఇదైపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి, ఎంతలా ఫలితం వస్తుందనేది మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. చాలామంది జీవితాలను కూడా మార్చిన అంటే ఉప్పు పరిహారం. కాబట్టి ఏంటంటే కనుక మీరు ఈ విధంగా చేసుకోండి. ఇది మనకేంటంటే సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అండి. అంటే కొంత లక్షల్లో కూడా దీన్ని చేసేసుకుని ఫలితాలను పొందారనమాట. అంటే అప్పును తీర్చుకున్నారు. అంటే ఈ రోజు మీరు ఇప్పుడు చేశారనుకోండి, రేపే మీ అప్పు తీరుతుందని కాదు. ఇది చేసుకున్న తర్వాత ఖచ్చితంగా అప్పు తీరే మార్గాలు మీకు తెలుస్తాయి. అప్పు అనేది తీరుతుంది, ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది, లేదంటే గనక డబ్బు రావటం అనేది జరుగుతుంది, దైవానుగ్రహం అనేది కలుగుతుంది. అలానే కాకుండా మీకు మంచి చేకూరటానికి కూడా అవకాశం ఉంటుంది. కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయండి, అవి చేసిన వెంటనే ఏంటంటే గనక మనకు మంచి జరుగుతుందన్నమాట. మనకు అదృష్ట ద్వారాలు అనేవి తెలుసుకుంటాయి, అదృష్టం అనేది మనకు పడుతుంది, దురదృష్టం అనేది మన నుంచి తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. దురదృష్టం ఉన్నప్పుడు కూడా ఏంటంటే అప్పు అనేది తీరదండి. లక్ ఉంటేనే మన అప్పు తీరుతుంది. మనం చెప్పాలంటే గనక చాలా వరకు కూడా అండి మనకు రావాల్సిన డబ్బు కూడా ఆగిపోతుందన్నమాట. మనం అప్పు తీర్చుకుందాం అనుకుంటామా, అప్పుడు ఏంటంటే గనక ఆ సమయాలలో రావాల్సిన డబ్బు కూడా ఆగిపోతుంది. అప్పుడు మనకి ఏం చేయాలో అర్థం కాదు, ఎలా ఉండాలో కూడా తెలియదు. అప్పుల వాళ్ళ మీద పడుతూ ఉంటారు. అప్పుతో మనం ఏంటంటే గనక ఉన్నదంతా కూడా పోతుంది, ఇంకా మన దగ్గర ఏమి మిగులు ఉండదు. కానీ మనం ఎలాగైనా సరే డబ్బుని సంపాదించుకోలేము, అప్పటికప్పుడు అప్పుడు తీర్చుకోలేం కదా. కాబట్టి ఈ పరిహారం ద్వారా మీకు ఎంతటి మేలు జరుగుతుందంటే గనక మీరే మీ కళ్ళను చూసి మీరు నమ్మలేరన్నమాట. ఈ పరిహారం చేసిన తర్వాత మాకు నిజంగానే పనిచేసిందండి, చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి, నిజంగానే డబ్బు అందిందండి, అప్పుని మేము తీర్చుకున్నామండి, ధన సమస్య మాకు పూర్తిగా తొలగిపోయిందండి అని మీకు మీరే అంటే అంటారండి. అంత చక్కగా పనిచేస్తుందన్నమాట. అందుకే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, రాళ్ళ ఉప్పు ఉంది కదా, లక్ష్మీదేవి పుట్టినిల్లు అంటే అదేనండి సముద్రం అండి. సముద్రం నుంచి లభిస్తుందన్నమాట. సముద్రం ఎంత పెద్దగా ఉంటుందో, సముద్రంలో ఎన్ని అద్భుతాలు జరుగుతాయి మనందరికీ తెలిసిందే కదా. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు, ఎందుకంటే లక్ష్మీదేవి కూడా సముద్రం నుంచే ఉద్భవించింది కదా. కాబట్టి రాళ్ళ ఉప్పుకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది. అందుకే ఉప్పు పరిహారం ఎప్పుడు చేసుకున్నా కానీ మంచి ఫలితం ఉంటుందన్నమాట. మన పెద్దవారు ఏం చేస్తారండి, మన అమ్మలు కూడా ఎప్పుడు కూడా మన ఇళ్ళలో ఎవరికైనా దిష్టి తాకిందనుకోండి, కొంచెం ఎడమ చేతిలో ఉప్పుని తీసుకుంటారు, చక్కగా దిష్టి తీసి ఆ ఉప్పుని బజాట్లో పోసేస్తారు. అలా చేయటం వల్ల విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి ఎంతలా అంటే ఊరట కలుగుతుంది, ఎంతలా మనకు హాయి ఉంటుందంటే కనుక ఆ దిష్టి అంతా కూడా పోతుందన్నమాట. అంత మెరికలు ఈ ఉప్పు చేస్తుందన్నమాట. అంటే రాళ్ళ ఉప్పు మాత్రమే చేస్తుంది. కాబట్టి ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుతో పరిహారం చేస్తే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మాకు సిద్ధిస్తుందో లేదో, మేము చాలా ప్రయత్నాలు చేసి అలసిపోయాము, ఇది పనిచేస్తుందో లేదో, చేసిన టైం వేస్ట్ ఏమో అనుకోకుండా మీరు ఏంటంటే కనుక ఖచ్చితంగా మాకు జరుగుతుందేమో, ఫలితం వస్తుందేమో, దీని ద్వారా మేము అప్పుని తీర్చుకుంటామేమో అన్నట్టుగా ఏంటంటేనండి మీరు ఆలోచించుకొని ఒక ఉప్పు పరిహారం అనేది చేసుకోండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఉప్పుని మీ ఇంట్లో ఉందనుకోండి అదే తీసుకోండి, మనకేం పెద్దగా అవసరం లేదనమాట. ఉప్పు కావాలి, 7 మిరియాలు కావాలి, 5 రూపాయల బిళ్ళ కావాలి, కుంకుమ పసుపు కావాలండి, అంతే, అంతకు మించి ఇంకేమీ లేదనమాట. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మిరియాలు ఏంటంటే కనుక చెడుని తీసేస్తాయి, దురదృష్టం పట్టి పీడిస్తుంది, దరిద్రం పట్టి పీడిస్తుంది కదా, దాన్ని తొలగించడానికి ఏంటంటే కనుక ఈ మిరియాలు పనిచేస్తే చేస్తాయి. అలానే కాకుండా ఈ ఉప్పు ఉంటుంది కదా, ఈ ఉప్పు ఏంటంటే కనుక మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. చాలా వరకు కూడా ఉప్పు చాలా అంటే కీలక పాత్రని పోషిస్తుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఒక కొబ్బరి చిప్ప కానీ, లేదంటే మట్టి చిప్ప కానీ, అలానే కాకుండా మనకు ఇలా మనము మట్టి పాత్ర అంటాము, మట్టి చిప్పలని కూడా అంటూ ఉంటాం. చిన్న సైజు ప్రమిద సైజు ఉంటుంది కదా. ఒక రకంగా చెప్పాలంటే కనుక మనము ఒక గుప్పెడు నిండుగా కాకుండా కొంచెం వెల్తిగా ఒక గుప్పెడు ఉప్పు తీసుకొని అందులో పోస్తే అది నిండే అంత ఉండాలండి. కాబట్టి అలా మీరు కొబ్బరి చిప్పను కూడా తీసుకోవచ్చండి. అంటే మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత చిప్పలు సరి సమానంగా పగులుతాయి కదా కొబ్బరి చిప్పలు, అవి కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. మట్టి పాత్ర తీసుకోవచ్చు. అవి రెండు లేవనుకుంటే గనక వాడని గాజు బౌల్ ఉంటుంది కదా, అంటే మళ్ళీ మీరు ఈ పరిహారం తర్వాత వాడుకోకూడదు, ముందు మీరు ఇంట్లో వాడుకున్న ఏం కాదనమాట. అలాంటిది తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత మీ చేతితో ఏం చేయండి అంటే కనుక గుప్పెడు ఉప్పుని పోసేయండి. స్నానం చేసి మాత్రమే చేయాలి, నాన్ వెజ్ని తినకూడదు, ఎందుకంటే పూజ గదిలో పెడతాం కాబట్టి. మీరేంటంటే గుర్తుపెట్టుకుని స్నానం చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు శుచిగా ఏంటంటే కనుక శుభ్రంగా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించుకొని ఆ తర్వాత బౌల్ తీసుకుని అందులో గుప్పెడంత ఉప్పుని పోసేసి 7 మిరియాలు లెక్క పెట్టుకుంటూ పెట్టి అరస్పూనంత కుంకుమ, అరస్పూనంత పసుపు, ఈ 5 రూపాయల బిల్లం ఉంది కదా ఇది పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి. పెట్టకపోతే మీకు ఫలితం రాదు కదా. డబ్బుతోనే కదా ముఖ్యంగా పరిహారం చేసేది. డబ్బు పరిహారం ఎప్పటికి కూడా ఏంటంటే కనుక మంచి ఫలితాన్ని ఇస్తుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మనకు అద్భుతాన్ని సృష్టిస్తుంది అనమాట. 5 రూపాయల బిల్ల పరిహారం ఉప్పులో పెడుతున్నాం కాబట్టి, 5 రూపాయలతో కూడా పరిహారం చేస్తున్నాం కాబట్టి 5 లక్షల వరకు కూడా అప్పు తీరే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా పెట్టాం కదా, ఇలా పెట్టిన తర్వాత మన పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో పెట్టేసి చక్కగండి మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే దీపం పెట్టినా పర్వాలేదు, పెట్టకపోయినా పర్వాలేదు, మీరు ఇవన్నీ కూడా ఒక బౌల్లో పెట్టేసుకుని పూజ గదిలో పెట్టి కాసేపండి వదిలేయాలన్నమాట. ఇప్పుడే ఒక విషయం గుర్తు పెట్టుకోండి, ఉదయం చేసుకున్నారనుకోండి సాయంత్రం వరకు వదిలేయండి. లేదు సాయంత్రమే చేసాము అనుకుంటే మాత్రం రాత్రంతా వదిలేయండి. అలా వదిలేస్తే ఏంటంటే కనుక ఆ ఉప్పు కొంచెం బ్లాకిష్గా మారిపోతుందండి. లైట్గా నీటిని కలిగి ఉండటం కానీ, లేదంటే కనుక కొంచెం అంటే ఇలా కలర్ కొంచెం లైట్గా మనకు కనిపించదు నిజానికి చెప్పాలంటే కనుక, ఇలా మనకు పరిహార శాస్త్రంలో అయితే చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా సిద్ధశాస్త్రంలో చాలా మంది కూడా ఫలితాలను పొందారని చెప్పబడుతుంది. కొంచెం లైట్గా బ్లాక్ అవుతుందండి, మరీ అంత కాదు, కొంచెం అవుతుందన్నమాట. అలా ఏంటంటే కనుక అయ్యిందనుకోండి, ఖచ్చితంగా చూడండి మీకేంటంటే కనుక చెడు అడ్డుపడే మీ అప్పుని తీర్చటం లేదు, అంటే తీరనివ్వటం లేదు. అలానే మీకేంటంటే కనుక దురదృష్టం అనేది పట్టి పీడిస్తుంది. మీకు ఇప్పుడు మంచి ఘడియలు నడవటం లేదు కాబట్టి మీ అప్పు తీరటం లేదని మీరు ఇంకా అంచనాకు రండి. ఇంకా అలానే కాకుండా మీకు ఒకవేళ కనిపించకపోయినా పర్వాలేదు, ఇలా పెట్టేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి ఒక మర్రి చెట్టు మొదట్లో కానీ వేప చెట్టు మొదట్లో కానీ పెట్టేసి ఇంకా అక్కడికి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. పెట్టేటప్పుడు ఇది కూడా గుర్తుపెట్టుకో, సంకల్పం చెప్పే పెట్టుకోండి. అలా పెట్టుకుంటేనే మంచిదనమాట. ఎందుకంటే ఎక్కువగా ఫలితం వస్తుంది కాబట్టి సంకల్పం చెప్పి పెట్టుకోండి. ఇంకా మీ అప్పు తీరినట్టే. అంటే ఇది కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ రోజు పెడితే రేపే మీ అప్పు తీరిపోయి మీకు అంతా కూడా మంచి జరుగుతుందని కాదండి. మెల్లిమెల్లిగా అప్పు తీరుతుంది, మెల్లిమెల్లిగా అప్పులు తీరే మార్గాలు తెలుస్తాయి, రావలసిన ధనం వస్తుంది. ఏదైనా సరేనండి, ఇప్పుడు మీకు పొలం ఉందనుకోండి, అది అమ్ముడు పోవట్లేదు, ఆ సమయానికి ఇంకేది జరగదండి మనకు. ఇంకా దురదృష్టం ఉన్నప్పుడు, దరిద్రం ఉన్నప్పుడు ఏది జరగదనమాట. ఏదనుకున్నా కానీ ఇంకా అది కాదు. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పని చేయటం వల్ల మీకు ఖచ్చితంగా ఒక అంటే వాహనం ఉంది, అది అమ్మితే ఎంతో కొంత డబ్బు వస్తుంది, దానితో కూడా మా అప్పు తీరుతుంది. లేదంటే కనుక ఏదైనా పొలం ఉంది, అది అమ్ముకుంటే కూడా మాకు డబ్బు వస్తుంది, ప్లాట్లు, ఇలా ఏదైనా సరే ఒకటండి, అమ్ముడు పోవటం కానీ, లేదంటే ధనం రావటం కానీ, ఆ దైవానుగ్రహం కలగటం కానీ, లక్ష్మీదేవి మిమ్మల్ని ముందుండు నడిపించటం కానీ, ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా మీరు ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యానికి గురవుతారనమాట. చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాలను మార్చి మీకుండే ఇబ్బంది అంతా కూడా తీసేస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక శుభాలను కూడా చేకూరుస్తాయి. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ ఉప్పు పరిహారాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి, చెయ్యండి, మీకు అర్థమైపోతుంది. ఒకసారి చేస్తే కొంచెం అప్పు తీరిందండి, బాగానే ఉందండి పరిహారం అనుకుంటే రెండోసారి కూడా చెయ్యండి. తిదివార నక్షత్రం అంటూ లేదు, ఆహార నియమాలు లేవు, కానీ కొంచెం ఆడవారు ముట్టుకు అంటుకు దూరంగా ఉండాలి. కొంచెం శుచిగా స్నానం చేసుకుని పరిహారం చేసుకోవాలి. పూజ గదిలో మాత్రమే పెట్టుకోవాలి. అలానే రాళ్ళ ఉప్పుతో మాత్రమే చెయ్యాలి. ఖచ్చితంగా మనం పెట్టుకున్న వస్తువులన్నీ కూడా, అంటే చెప్పుకున్నాం కదా, ఆ వస్తువులన్నీ కూడా పెట్టేసుకుని మాత్రమే చేసుకోవాలన్నమాట. అలాంటప్పుడే ఎక్కువగా ఫలితాలు వస్తాయి. మీరు అందులో ఏది పెట్టకపోయినా కానీ ఫలితాలు రావు. ఎందుకంటే మిరియాలు మన ఇంట్లో ఉంటాయి, ఉప్పు మన ఇంట్లో ఉంటుంది, కుంకుమ పసుపు మనం పూజించుకునేదే పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా ఏంటంటే అన్ని మన ఇంట్లో ఉంటాయి కాబట్టి తీసేసుకుని చిటికెలో చేసుకోవచ్చండి. అంత చక్కగా ఉంటుంది, అప్పు తీరుతుందన్నమాట. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరేనండి చేయటం వల్ల ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. డబ్బు నాలుగు వైపుల నుంచి అండి ఏదో ఒక రూపంలో మన చేతికి అందుతుంది. ఆ తల్లే ఏంటంటే కనుక ఒక మార్గాన్ని మనకు చూయిస్తుంది. ఆ మార్గంలో మనం వెళ్ళటం వల్ల, ఆ మార్గాన్ని మనం ఎంచుకోవటం వల్ల, ఆ మార్గం ద్వారా ఏంటంటే కనుక మనకు అప్పు తీరుతుందనమాట. అలా ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే డబ్బు ఎలాగైనా సరేనండి వస్తుంది. ఈ పరిహారం చేసిన తర్వాత కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహం కలిగి మీకు ఖచ్చితంగా ఏంటంటే కనుక అప్పు అనేది తీరుతుందనమాట, డబ్బు అనేది వస్తుందనమాట. మీరేంటంటే కనుక షాక్ అయిపోతారు. అంటే మాకు నిజంగా అండి మేము చాలా ప్రయత్నించాం కానీ ఫలితాలు అయితే రాలేదు, కానీ దీనితో మాకు ఖచ్చితంగా అయితే ఫలితాలు వచ్చాయండి, మా అప్పు అయితే తీరిపోయిందండి, మాకైతే కొంచెం అప్పు తీరింది, కొంచెం ఉందండి, సగం తీరినా బాగానే ఉంటుంది కదండి. సగం తీరిపోయినా మనకేంటంటే కనుక సగం భారం తగ్గిపోయినట్టే కదా. అప్పు ఉండే వాళ్ళకి ఏంటంటే కనుక నరకం అండి చెప్పాలంటే. అందరు అప్పు చేస్తారండి. ఇలా కొందరు ఎక్కువగా అప్పు చేస్తారు, కొందరు ఏంటంటే కనుక తక్కువగా అప్పు చేస్తారు. కానీ అప్పు చేయడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది కదండి. మనం ఏంటంటే అప్పు చేసేటప్పుడు చీటీ ఉంది కదా అది తీసుకొని కట్టుకుందాం, లేదంటే మనకు డబ్బు వస్తుంది కదా అది తీసి కట్టుకుందాం, లేదంటే మనకున్న అంటే ఎలా బంగారం కానీ ఏదైనా సరే తాకట్లో పెట్టి అది వచ్చే డబ్బుతో మనం ఏంటంటే కనుక అప్పుని తీర్చుకుందాం అనుకుంటూ ఉంటారు. కానీ అప్పు అనేది తీరనే తీరదు, ఇబ్బంది అనేది కలుగుతుంది, బాధ అనేది కలుగుతుంది. చాలా వరకు కూడా ఏడుస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక ప్రాణాలే కోల్పోతూ ఉంటారు అప్పు ఉందని. అలా కాకుండా ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాల ద్వారా అప్పుని కూడా తీర్చుకోవచ్చండి. అప్పుల నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అప్పు ఉందని బాధపడకూడదండి. ఆ దేవుడు ఎంతైతే మనకు అప్పు చేస్తాడో అదే రూపంలో ఏంటంటే కనుక భగవంతుడు ఏదో ఒక పరిహార రూపంలో కావచ్చు, లేదంటే కనుక ఏదో ఒక రూపంలో మనకేంటంటే అప్పుని కూడా తీరుస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఉప్పే కదా అనుకోకండి, ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. ఉప్పు చాలా పవిత్రమైనదనమాట. ఉప్పు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క రూపంగా భావిస్తారు. ఉప్పుతో చేసుకునే పరిహారం ఆర్థిక సమస్యలతో పాటు అప్పుల బాధలను కూడా తీసేస్తుందన్నమాట. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. ఉప్పు దిష్టిని తీసేస్తుంది, నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, నకారాత్మక శక్తుల్ని తొలగిస్తుంది. ఉప్పు ఏంటంటే కనుక ఇంటిని అనుకూలించేలాగా చేస్తుంది. అప్పుని తీర్చడంతో పాటు కొన్ని ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక కష్టాలు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనని బయటపడేస్తుందండి. అందుకే ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు శాస్త్రాల్లో. ఉప్పులో ఏంటంటే కనుక చెప్పాలంటే మనకు అంటే అద్భుత శక్తులు దాగుంటాయన్నమాట. ఇంకా అందులో దాగుండే శక్తుల గురించి మనం ఎంత వివరించినా కానీ తక్కువే అని చెప్పొచ్చు. అది లక్ష్మీదేవి రూపంగా భావించడంతో పాటు దైవానికి అంకితం చేయబడుతుంది. నెగిటివ్ని తీసేయటం, పాజిటివ్ని తెచ్చిపెట్టడం, అద్భుతమైన రిజల్ట్ని ఇవ్వటంతో పాటు మానవుడికి ఏంటంటే కనుక అంటే సంతృప్తిని పరచడం, దిష్టిని తొలగించడం, దోషాన్ని మన నుంచి దూరం చేయటం, ఇవన్నీ కూడా ఉప్పులో ఉంటాయన్నమాట. కాబట్టి ఒక్క ఉప్పు చాలండి మన జీవితాన్ని మార్చుకోవడానికి, మనకు ఉండే ఇబ్బందిని తొలగించుకుని మనకు ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టుకోవడానికి, కోట్ల వర్షాన్ని కురిపించుకోవడానికి కేవలం ఒక ఉప్పు పరిహారమే పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. ఇప్పటి నుంచి కాదు, ఈ పరిహారం చాలా అంటే సంవత్సరాల క్రితం నుంచి కూడా మన పూర్వీకులు ఎక్కువగా ఆచరించేవారు. ఇప్పుడు కూడా దీన్ని పాటిస్తున్నారని శాస్త్రాలను చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ పనిని చేసేసుకుని, పరిహారం చేసేసుకుని మీ అప్పునంతా కూడా తీర్చుకోండి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందండి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కూడా కండి. ఉప్పే కదనుకుని మీరు
అనుకోని ఏంటంటే కనుక చిన్న చూపు చూడకండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఉప్పుతో పరిహారం చేసేటప్పుడు ముందుగానే సంకల్పం చెప్పుకోవాలి. అంటే ఉప్పుతో చేస్తున్నాం కదా, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మా యొక్క అంటే పరిహారం సిద్ధిస్తుందని మనం మనసులో చెప్పేసుకొని చేసుకున్నాం అనుకోండి, తప్పకుండా ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. మనం ముందుగానే సంకల్పాలు చెప్పుకోవాలండి. చెప్పుకొని చేసుకుంటేనే ఫలితాలు ఎక్కువగా వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇంకా.